ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా జనవరి పన్నెండవ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం కొత్త సంబంధాలు వీరికి వస్తాయి. అయితే ఏ విధమైనటువంటి సంబంధాలు రాబోతున్నాయి, అలాగే వృషభ రాశి వారి యొక్క జీవితానికి సంబంధించి శుభ అశుభ ఫలితాలు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.
వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశ్యాధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని చూస్తే చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. సహనంతో, ఓపికతో ఫలితాల కోసం ఎదురుచూస్తూ ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. ఏదైనా పని మొదలుపెట్టే ముందు ఒకటికి నాలుగు సార్లు ఆలోచిస్తారు. అయితే ముఖ్యంగా జనవరి పన్నెండవ తేదీ ఆదివారం దినఫలాలు చూస్తే కొత్త సంబంధాలు వచ్చే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క లైఫ్లోకి స్నేహ బంధం కావచ్చు, ప్రేమ బంధం కావచ్చు వచ్చే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అంటే నూతన వ్యక్తి మీ యొక్క లైఫ్లోకి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. స్నేహితులుగా కావచ్చు, ప్రేమికులుగా కావచ్చు, మీ యొక్క లైఫ్ పార్ట్నర్గా కావచ్చు, మీ యొక్క లైఫ్లోకి ఎంటర్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా కొత్త సంబంధాలు వచ్చే అవకాశాలు వృషభ రాశి వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. అంటే నూతన వ్యక్తుల పరిచయం కూడా ఉండబోతుందని చెప్పుకోవాలి. ఇక మిగిలిన అంశాలు చూస్తే కనుక వృషభ రాశి వారు ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వారి యొక్క వ్యాపార జీవితం గురించి కొన్ని మెళకువలు నేర్చుకుంటారు. దీనికి మీకు కొంతమంది వ్యక్తుల నుండి సపోర్ట్ కూడా లభిస్తుంది. అంటే ఊహించని విధంగా వారి యొక్క గైడెన్స్ తో మీరు ఈ యొక్క వ్యాపార అభివృద్ధికి సంబంధించి కొన్ని మెళకువలు నేర్చుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే వృషభ రాశి వారు ఎవరైతే గృహిణులు ఉన్నారో కొన్ని పరిస్థితుల కారణంగా వారు ఉద్యోగాన్ని లేకపోతే వారి యొక్క కెరియర్ని స్టాప్ చేశారు, మళ్లీ తిరిగి ప్రారంభించాలి అనుకుంటున్నారు, అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారు. మీ యొక్క స్నేహితుల నుండి కానీ బంధువుల నుండి కానీ ఒక అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చే సూచనైతే ఈ రాశికి చెందినటువంటి గృహిణుల యొక్క జీవితంలో కనిపిస్తుంది. అలాగే వృషభ రాశివారు నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి కూడా ఈ సమయం చాలా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. ఖచ్చితంగా మంచి ఉద్యోగ అవకాశాన్ని వీరు పొందుకుంటారు. ఈ విధంగా వృషభ రాశి వారికి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉన్నప్పటికీ కొన్ని ప్రతికూలతలు కూడా వీరికి కనిపిస్తున్నాయి. ముఖ్యంగా కుటుంబ సభ్యుల మధ్య వాగ్వాదాలు తలెత్తే అవకాశాలు కనిపిస్తున్నాయి. తోబుట్టువులతో గొడవలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. గొడవ తీవ్రత పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అనవసరంగా వాదించుకుంటూ చిన్న గొడవ కాస్త పెద్దగా మార్చుకోకుండా జాగ్రత్త పడండి. అప్పుడే బంధాలు విచ్ఛిన్నం కాకుండా మీరు కాపాడుకున్న వారవుతారు. కాబట్టి వృషభ రాశికి చెందినవారు తోబుట్టువులతో గొడవల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అనవసరంగా వాదించుకుంటూ గొడవను పెద్దగా చేసుకోకండి. అలాగే మీ ఇరుగు పొరుగు వ్యక్తులతో కూడా గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో కూడా ఖచ్చితంగా జాగ్రత్త తీసుకోవాలి. మీ ఇరుగు పొరుగు వ్యక్తుల్లో ఎవరైతే మీకు చాలా సన్నిహితంగా ఉంటున్నారో వారితో గొడవ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. దానికి కారణం మూడవ వ్యక్తి. అంటే మీ ఇద్దరి మధ్య గొడవ క్రియేట్ చేయడానికి ఒక వ్యక్తి ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఎవరిని గుడ్డిగా నమ్మకండి. ఏ పర్సనల్ విషయాలు అలాగే ఇతరులకు సంబంధించిన విషయాలు ఎవరికి పడితే వారికి షేర్ చేయకండి. ఈ విధంగా షేర్ చేయటం ద్వారానే ఇటువంటి సమస్య వచ్చే అవకాశాలు ఈ వృషభ రాశి వారి యొక్క జాతకంలో ఈ యొక్క జనవరి పన్నెండవ తేదీ ఆదివారం యొక్క దినఫలాల్లో కనిపిస్తున్నాయి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ రోజు మీకు ఉంటుంది. కొత్త సంబంధాలు కలుస్తాయి. అంటే స్నేహితులుగా కావచ్చు, ప్రేమికులుగా కావచ్చు, లేకపోతే మీ యొక్క లైఫ్ పార్ట్నర్గా కావచ్చు, మీ వ్యాపార భాగస్వాములుగా కావచ్చు, తోటి ఉద్యోగస్తులుగా కావచ్చు. ఒక వ్యక్తి మీ యొక్క లైఫ్లోకి ఎంటర్ అయ్యే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అంటే కొత్త సంబంధాలు కలుస్తాయి. వృషభ రాశి వారు శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. హనుమాన్ చాలీసా పఠించండి. శుభతిథి ఉన్న మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. సీతా అమ్మవారిని, శ్రీరామచంద్రమూర్తిని ఆరాధించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్.